హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనకైతే వర్షాలు మంచిగా తగ్గాయి కదా. ఇంక గార్డెన్ వర్క్ చేసుకోవాలి. సూర్యనారాయణ స్వామి కూడా వచ్చారండి. ఈరోజు కొంచెం ఎండెక్కింది అమ్మయ్య అనేసి ఈరోజు పైకి వచ్చి రోజు ఉదయాన్నే వచ్చి గార్డెన్ వర్క్ చేసుకోవడం అలవాటు అయిపోయి ఇప్పుడు ఈ విధంగా మనకి వర్షాలకు పైకి రాలేకపోయేసరికి అసలు బెంగలా ఉండేది గార్డెన్ అంతా. ఏమైందో ఏంటో చూసుకొని చూడ మొత్తం పాడైంది. మొత్తం మీద డ్యామేజ్ అయితే మాత్రం కొంత అయిందండి. చక్కగా నవనవలాడుతూ వచ్చిన మొక్కలన్నీ కూడా కొంచెం డేలా పడిపోవడం, ఆకులు రాలిపోవడం, చుట్టూ ఎండిపోవడం. ఇప్పుడు క్రాప్ టైం చిక్కుడు అసలు ఇప్పుడు కరెక్ట్గా సీజన్లోని ఈ సీజన్లో వర్షాలు పడడం అనేది కొంచెం ఇబ్బంది అయింది. మరి మనకి ఎలాగుంటే రైతులు పాపం చాలా నష్టపోయి ఉంటారు కదా. ఇవన్నీ కూడా ఒకసారి గార్డెన్ ఉదయాన్నే ముందు చూసేసుకోవాలండి. వర్షం తగ్గింది కానీ రాత్రి మళ్ళీ చినుకులు పడినట్టున్నాయి. మొత్తం చెక్ చేస్తే ఇక్కడ చూసారా మడి నిండిపోయి నీళ్ళు వెళ్ళలేదండి. ఎందుకంటే సిమెంట్ మడులు ఎప్పుడు కూడా పళ్ళ మొక్కలు పెట్టకూడదు. పళ్ళ మొక్కలు పెట్టామా దాని వేరు బలంగా పెరిగి ఆ హోల్స్లో వాటర్ బయటికి రాకుండా హోల్స్లో పెరిగిపోతుంది అనమాట. అదే జరిగింది మాకు. ఇక్కడ నుంచి సిమెంట్ మడుల్లో మాత్రం ఎప్పుడు పళ్ళ మొక్కలు పెట్టకూడదు అని అయితే నాకైతే అర్థమైంది. మొత్తం తీగ జాతులు కూరగాయలు తప్ప ఇక్కడ నుంచి పళ్ళ మొక్కలన్నీ కూడా వేరే టబ్బుల్లో పెట్టుకోవాలనుకున్నాను. ఇప్పుడు ఇదంతా మట్టి తోడించి మొత్తం ఇదంతా కూడా తీయించి ఆ హోల్లోని అడ్డుపడిన వేర్లన్నీ తీస్తేనే మళ్ళీ మనకు ఆ మడి పనిచేస్తుంది. చూసారు ఇదంతా కూడా ఇలా పాడైపోయిన బెండ మొక్కలు, ఇవి పందిర్లు చూసారా ఎండిపోయి కుళ్ళిపోయినాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేసి తీయాలండి. తీస్తేనే గార్డెను మళ్ళీ బాగుంటుంది. గార్డెన్ అంటే అదే మొక్కలు బాగుంటాయి. ఇవన్నీ తీయకపోతే ఆ మొక్కలు సగం సగం ఎండిపోయినా సగం సగం పచ్చిగా ఉందంటే ఇంకా మిగతా బాగున్న కొమ్మలు కూడా పెరగవండి. ఇవన్నీ క్లియర్ చేస్తే దానికి కొంచెం భారం తగ్గించాలి. మన నెత్తి మీద మొత్తం చింపురు జుట్టులాగా ఉండిపోతే ఎలా ఉంటుందండి. అలాగే స్లాబ్ అంతా కూడా నాచు పట్టింది. ఇవన్నీ కూడా క్లీనింగ్లు ఇవన్నీ ఉంటాయి. ఎక్కడికక్కడ చక్కగా ఒకసారి అయితే చెక్ చేసుకొని ఏం చేయాలని ముందు హైజీన్ మంచిగా ఉండాలండి. మొక్కలకు మాత్రం హైజీన్ మంచిగా ఉండాలి. లేకపోతే మాత్రం స్లాబ్ పాడైపోద్ది. స్లాబ్ పాడైందంటే మనకి అసలు చాలా కష్టం కదా. అందుకు మనం ఎప్పుడూ కూడా టబ్బులన్నీ చెక్ చేసి ఎక్కడ నీరు నిలబడిపోయిందా, అట్లా చెత్త చెదారం ఉందా ఏంటి అన్నీ చూసుకోవాలి. అన్నీ చూసుకొని ఎక్కడ ఏ టబ్బుకి ఏం చేయాలి అనేది పాడైన మొక్కలు తీయడం, ఎండిపోయిన ఆకులు తీయడం అన్నీ కూడా నేనైతే స్టార్ట్ చేసేసానండి. ఇంకా చక్కగా ఎర్ర చిక్కుడు అండి ఇది, దసరా చిక్కుడు. దసరాకు కూడా వర్షాలే కాబట్టి అసలు ఈ సంవత్సరం పూతలన్నీ రాలిపోయాయండి. ఆ పూతలన్నీ వచ్చిన పువ్వు చక్క చెట్టు నిండా పూత రావడం, వర్షాలకి పూత అంతా రాలిపోవడం, దానివల్ల క్రాప్స్ అయితే చాలా తగ్గిపోయి ఈ టైం వచ్చేసరికి బకెట్లు బకెట్లు చిక్కుళ్ళు కోసేవాళ్ళమండి. చాలా బాధేస్తుంది కానీ తప్పదు కదా. అయినా కూడా మనం చక్కగా ఇవన్నీ కూడా మళ్ళీ రికవరీ చేసుకోవాలంటే ముందు ఇలాంటి ఎండినవి అస్సలు ఉండకూడదండి. ఎక్కడికక్కడ కట్ చేసి పచ్చి కొమ్మలు ఉంచుకుంటే చిగుళ్ళు వస్తాయి. ఎండినవి మాత్రం తీసేయాలి. ఎందుకంటే చిక్కుడు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చిక్కుడు సీజన్లో ఉన్నాం కదండి, అందుకనమాట. చక్కగాను లాగేసామంటే కింద మొక్క కదిలిపోద్ది. ఎక్కడెక్కడ కట్ చేసి ఇలా తీసానండి. ఎండు కొమ్మలన్నీ కూడా ఈ విధంగా తీసాను. గార్డెన్ మాత్రం చక్కగా ఇప్పుడు ఈ 2 రోజులు వర్షాలు తగ్గినాయి, వరదలు తగ్గినాయి, మీరు అర్జెంటుగా శుభ్రం చేసుకోవాలండి. ఇవన్నీ ఎండు పొలాలు మాత్రం కంపల్సరిగా తీసేస్తేనే. తీగజాతులు చాలామంది పెట్టట్లేదండి, ఇలాగా కొంచెం చెత్త వచ్చేస్తుందని. కానీ తీగజాతుల తాలూకు కూరగాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆ నీటితో పెరుగుతాయి బీర, ఆనబ అవన్నీను, అలాగే చిక్కుడు ఇవన్నీ కూడా చాలా శక్తివంతమనమాట. చెత్త అయిపోతుందని, ఆకులు పడిపోతాయని చాలామంది పెంచమంటారు. కానీ పెంచాలి. కానీ ఇప్పుడేంటంటే ఇక్కడ మనకు కుండీల్లో ఇలా చెత్త మాత్రం ఉంచకూడదండి. ఎందుకంటే ఇప్పుడు గాజు పురుగులు, తర్వాత శంఖ పురుగులు అన్నీ కూడా ఇది ఇక్కడ డెవలప్ చేసేసుకుంటాయి. చెత్త ఉందంటే వాటి కింద అవి పెరిగిపోతాయి అన్నమాట. కాబట్టి మనకి తడికి బాగా మట్టి నానిపోయింది కాబట్టి అన్నిటికీ కూడా చక్కగా గాలి తగలాలి, ఎండ తగలాలి, సాయిల్ మంచిగా ఆరాలి. కాబట్టి ఇలాంటి ఆకులు, చెత్త చెదారం అంతా కూడా మడుల్లో అవన్నీ తీసేయాలి. మడులనే కాదు, టబ్బుల్లో అన్నిటిలో కూడా గడ్డి పరకలున్నా, ఇలా చెత్త ఉన్నా అన్నీ కూడా జాగ్రత్తగా తీసి పడేయాలి. పడేయకపోయామా ఇంకా చూడండి పురుగులు పుట్టేస్తాయి అన్నమాట. అందుకు ఇది ఎండాకాలంలో మల్చింగ్ కింద ఇవన్నీ ఎంత ఉపయోగమో, ఈ వర్షాలు పడేటప్పుడు ఈ కాలంలోని ఇవంత నష్టాన్ని కూడా కలిగిస్తాయి. ఇక్కడ గోంగూర మొక్క పుట్టిందండోయ్, నష్టాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే పురుగులకి ఆవాసంగా మారిపోతుంది ఈ చెత్త. ఈ చెత్త కింద చక్కగా బొజ్జుంటాయి అన్నమాట. అందుకు నేనైతే మాత్రం అన్నిటిలో కూడా ఎక్కడెక్కడ ఎండినాకులు, కుల్లాకులు మొక్కలకే కాకుండా మట్టి సాయిల్ మీద ఉన్నాయి, ఇలాగా పాడైపోయిన మొక్కలు, ఎండిపోయిన మొక్కలు అవన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ గులాబీ మొక్క చాలా జాగ్రత్తగా తీస్తున్నాను, ముళ్ళు గుచ్చుకుంటాయని. ఇది ఇక్కడ ఇలాగ గడ్డి మొక్కలు కూడా పుట్టేస్తూ ఉంటాయి ఈ వర్షానికి, చల్లదనానికిను. అవి కూడా ఏరేయాలి. మొత్తమే సాయిల్ అంతా కూడా సాయిల్ కనిపించాలండి. దాని మీద ఏది కప్పబడి ఉండకూడదు. ఒక గడ్డి మొక్కలు కానీ, ఆకులు కానీ, చెత్తచెదారం కానీ ఏది ఉండకూడదు. చాలా చక్కగా ఇలాగా గాలి తగిలా చేస్తాం, లేదంటే వేరుకుళ్ళు వచ్చేస్తుందండి. లోపల తళ్ళు ఎక్కువ ఉండిపోయాయి కాబట్టి. ఇదంతా దేశవాళీ నాటు గులాబీ మొత్తం పొడవుగా పెరిగిపోయింది. ప్రూనింగ్ అయితే చెయ్యాలనుకుంటున్నాను. ఇలా పాడైపోయిన మా కొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. పెడితే ఒక మొక్క మాత్రం బతికిందండి. కొమ్మలు పారే బుద్ధి కాదు కదా, ఇలా పెట్టేస్తుంటాం మనం. పెట్టినప్పుడు చక్కగా బ్రతికింది. ఇప్పుడైతే మొత్తం నేను ఈ లైన్ అంతా, గార్డెన్ అంతా ఒకే రోజు చేయలేమండి. ఒక రోజుకి ఒక లైన్ చేస్తాను నేను. ఈ రోజుకైతే ఈ ఆర్చ్ లైన్ అయితే మాత్రం పట్టుకున్నాను. ఎంత చెత్త వచ్చింది చూసారా, ఎండిపోయిన ఆకులు ఎలా ఎండిపోయిందండి, క్రాప్ కూడా తీయకుండా. అంటే వర్షాలకే పాడైపోయావండి మొక్కలు, పాడైపోయి ఇంత ఎండిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి కంపోస్టింగ్ చేసుకోవడమే, మరి ఇంకేం. చెల్లిని పొలాలు ఎండాకులన్నీ కూడా చాలా మంచి నైట్రోజన్ ఉంటుంది వీటిల్లోని. కంపోస్ట్ చేసుకుంటే కంపోస్ట్గానే ఉపయోగపడుతుంది ఇంకా అంతే. ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు అయితే మాత్రం ఆనందం వచ్చేసిందండి. అమ్మ ఎండ వచ్చింది, కొంచెం పైకి వెళ్ళి పని చేసుకోవచ్చు. మా గార్డెన్లో మొత్తం పాడైపోయింది. పైకి రావడం, వర్షం అని కిందకి పారిపోవడం ఇదే జరిగిందండి. రోజు ఆకుకూరలు అవి ఇవి రావడం, కోసుకెళ్ళిపోవడం, వీడియో చేయడం అయితే అసలు అవ్వలేదు. ఇంకా మీకు చూపించడం కూడా అవ్వలేదు. సెలవులు తడిచిపోతాయి కదండి, సెల్ పాడైపోతుందని అనేసి వీడియో తీయలేదు. ఈ విధంగా అయితే మాత్రం నేను చక్కగా ఈరోజు ఆనందంతో గబగబా గార్డెన్లో ఉండాల్సిన చేయాల్సిన పనులన్నీ కూడా చేశాను. అన్నీ ఒకే రోజు మాత్రం చేయకండి, చిన్న గార్డెనే చేయలేక పెద్ద గార్డెన్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక లైన్ చేసుకుంటే ఈజీగా మనకు కష్టం అనిపించదు అనమాట. అందులో ఏంటంటే సర్వెంట్స్ ఎవరు రారండి. మాకైతే గార్డెన్ పనికైతే ఎవ్వరూ రారు. ఇంట్లో పనికైతే వస్తారు కానీ గార్డెన్కి అయితే రారు. మొక్కల పని మేము చేయలేము, మాకు తెలియదని అనేసి వెళ్ళిపోతారనమాట.
అయినా సరే గార్డెన్ వర్క్ మాత్రం మనం చేసుకుంటేనే తృప్తిగా ఆనందంగా ఉంటుందండి. మాకు ఈ డ్రమ్ కాలేదు మన కంపోస్ట్కి, ఇది మళ్ళీ ఇప్పుడు నిండిపోతుంది అనమాట. కాబట్టి గార్డెన్ వర్క్ మనం చేసుకుంటేనే తృప్తిగా ఆనందంగా ఉంటుంది. ఏం చేయాలో మనకు తెలుసు కాబట్టి అవి చేసుకుంటూ వెళ్తాం. వాళ్ళకి అప్పచెప్తే అసలు మొక్కలు పెరగవండి, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఒక్కో మొక్క ఒక్కో కేరింగ్. మన గార్డెన్ అంతా ఒక వెరైటీ కాదు కదా, అన్ని వెరైటీలు ఉంటాయి కదా. ఎప్పుడు ప్రూనింగ్ చేయాలి, ఎప్పుడు నీరు ఎలా పెట్టాలి, అన్ని బోల్డ్ ఎక్కడ పురుగులు చూసుకోవడం ఇవన్నీ అవ్వదండి. అసలు వాళ్ళు ఎవరు చేయలేరు కూడాను, ఎవ్వరూ రారు మా గార్డెన్ పని మాత్రం మా వారు నేను ఇద్దరమే చేసుకుంటాం అనమాట. ఈ విధంగా మాత్రం ఒక లైన్ అయితే ఈరోజు పెట్టుకున్నాను. అలాగే బెండ మొక్కలు, ఇది బెండ మొక్కలు కుండి, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఎవరు వైట్ కలర్ ఇస్తే కొంచెం పక్కన పెట్టారు, బ్రతికితే చూద్దాంలే అనేసి. ఈ బెండ మొక్కలు కూడా అయిపోయిందండి టైం. ఇవన్నీ జూన్లో జూలైలో పెట్టుకున్న మొక్కలు కదా, కాపు అయిపోయింది. ఇంక మరి కొత్తవి పెట్టుకోవాలంటే ఇంక పాతవి ఉంటే ఏంటంటే బెండ మొక్కలు కట్ చేస్తారండి. కట్ చేస్తే మళ్ళీ కింద నుంచి మళ్ళీ కొత్త చిగురులు వచ్చి కాపు వస్తుందని అంటారు. కానీ అలా ప్రాక్టికల్ కోసం 2 మొక్కలు ఉంచాను కానీ చిన్న చిన్న చిగురు చిన్న చిన్న కాయలు వచ్చింది. ఎప్పుడుకో అంత టైం మనం వేస్ట్ చేసే బదులు అది తీసి మట్టి ఆరబెట్టేసి కొత్త విత్తనం పెట్టుకుంటే మళ్ళీ ఫ్రెష్గా మంచి మొక్కలు వస్తాయి మనకైతే మాత్రం. ఇంకా ఆ లైన్లో కూడా చాలా బెండ మొక్కలు ఉన్నాయి. మాకు బెండకాయలు అయితే ఈ సంవత్సరం చాలా ఎక్కువ వచ్చాయి. బెండకాయలు, బీరకాయలు, వంకాయలు, ఆ 3 ఆకుకూరలు అయితే విపరీతంగా తిన్నామన్నమాట. చక్కగా అంటే ఇబ్బంది లేకుండా మా ఇంటికి సరిపడగా వచ్చినాయి అనమాట. అందుకే ఇప్పుడు నేనైతే మాత్రం ఈ బెండ మొక్కలు తీసేసి వీటి ప్రూనింగ్ చేసి కట్ చేసి వాటి కోసం వెయిట్ చేసి ఎంతైనా సరే వాటికి బలం తగ్గిపోద్దండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా క్రాప్ తీసాం కదా, తీసాం కాబట్టి ప్రూనింగ్ చేస్తే కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయి అంటారు, కానీ చాలా చిన్నవి వస్తాయి, మన కూరకు సరిపోవు. కాబట్టి నేను కొత్తవే పెట్టాలనుకుంటున్నాను. ఇది ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ఇది వైట్దండి, ఇది వైట్ సైడ్న చిన్న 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 కొమ్మలన్నీ కూడా తీసేస్తున్నాను. పైకి పెరగదు, ఇలా కిందన పెరగనిస్తే కింద బూజుగా అయిపోతుంది అనమాట. అందుకు సైడ్ కొమ్మలు అయితే తీసేస్తున్నాను. ఈరోజు ఈ మొక్క పని ఆ మొక్క పని అని లేదండి, అన్ని మొక్కల్లో రిపేర్లు ఏమున్నాయి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదైతే చిన్న పూల మొక్క దొరికింది, ఇది పారే బుద్ధి కాదు, ఈ పక్కనైతే నాటేస్తున్నాను నేను, పక్కన పెరుగుతుందిలే అని అనేసి. వీటి చిన్న పూల మొక్క అనమాట, కాశీరత్నం అంటాం కదండి, అదనమాట. ఇంక ఈరోజైతే మాత్రం ఫుల్ ఎక్సర్సైజే అనుకోవాలి, ఒక్క లైన్కే ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోయింది. అందుకే మేము అలారం పెట్టుకుంటాం, ఈ పనిలో పడితే మర్చిపోతాం అనమాట. ఉదయం 6, 7 లోపు వెళ్ళిపోతాం పైకి టీ తాగిన తర్వాత. మేము 8:30కి అలారం ఉంటుందండి. మర్చిపోయి పనిలో పడిపోయినా అలారం మోగుద్ది, అమ్మ 8:30 ఏంటంటే ఇంక ఇంట్లో పూజలు ఇంటి పనులు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇంకా కిందకి బయలుదేరిపోతాం అనమాట. అందుకు అలారం పెట్టుకోకపోతే మాత్రం ఈ పనిలో పడి ఈ మొక్క ఆ మొక్క ఆ మొక్క, అందులో 4 రోజుల నుంచి ఏ పని చేయలేదు, చాలా పనులు పెండింగ్ ఉండిపోతాయి. అవన్నీ కూడా కొంతవరకు చేసేద్దాం, కొంచెం ఎక్కువ టైం చేయాలి. రోజు గంట 2 గంటలు చేసేవాళ్ళం కదా, ఇప్పుడు మాత్రం ఒక 3 గంటలైనా చెయ్యాలన్నమాట. ఇంక ఈ రోజుకైతే ఇవన్నీ లాగడం పీకడం అయిందండి. ఎక్స్ట్రా పాడైన మొక్కలు, ఇలా ఎక్స్ట్రా కుళ్ళినవి, తెగులొచ్చిన ఆకులు మొత్తం అన్నీ కూడా తీసాను. తెగులొచ్చిన ఆకులు మాత్రం అదే వాటికి ఏమైనా తెగులు ఉంటే మాత్రం అది జాగ్రత్తగా గోడవతల పారేయాలి తప్ప కంపోస్ట్ డ్రమ్ములోనైతే అస్సలు వేయకూడదని, డెవలప్ అయిపోద్ది ఇంకాను. కాబట్టి ఇలాగ ఎండినవి వేసుకుంటే మంచి కంపోస్ట్ అయితే తయారైపోద్ది. మీకు కంపోస్ట్ బిన్ మా పెద్ద చూపిస్తాను చూడండి రేపు. ఎంత బాగా తయారైపోయిందంటే అసలు చలనకాలం వర్షాకాలం సరిగ్గా తయారవుద్ది అనుకుంటాం, కానీ ఫుల్ ఎత్వాంస్తో భలే తయారైపోయిందండి. నాకైతే మాత్రం ఇది ఒక డ్రమ్ము, అది 2 డ్రమ్ములు ఉంటాయన్నమాట. ఒకటి కంప్లీట్ అయ్యేసరికి ఇంకోటి, ఒకటి అవుతూ ఉంటే ఇంకోటి. నెక్స్ట్ ఇదిగోండి, ఇదైతే రేపు పట్టుకోవాలి. ఈ పందిర్లన్నీ రేపు పట్టుకోవాలి. మాకు 2 లైన్లు ఉంటాయి కదండి ఆర్చులు, 2 లైన్లోని ఒక లైన్ అయితే ఈరోజు చేశాను. ఈ లైన్ అయితే రేపు చేద్దాం అనుకుంటున్నాను. చెప్పాను కదండి, ఒకే రోజు వర్క్ చేసామంటే స్ట్రెయిన్ అయిపోతాము, మరి గార్డెన్ చేయలేము, చేయలేక ఇంకా అసలు వదిలేద్దాం అనిపిస్తుంది. అందుకే నాకు భయం. ఈరోజు ఈ లైన్ అయితే మాత్రం ఎండిపోయిన మొక్కలన్నీ తీసేసి మొత్తం శుభ్రంగా తుడిచేస్తున్నానండి. కొబ్బరి చీపురుతోనే తుడవాలి, ఎందుకంటే ఇక్కడ తడిచిపోయింది కాబట్టి. ఎండెక్కిన తర్వాత చేద్దామంటే మరి ఇంకా ఎండెక్కిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి పని చేయలేము, ఇంట్లో పనులు ఉంటాయి కదండి, అందుకనమాట. అందుకు చక్కగా ఈరోజు అయితే మాత్రం ఇంకా ఇన్ని రోజులు కోపం కూడా తీరిపోయింది గార్డెన్ మీద. అదే కోపం అంటే రాలేకపోయాం, పని చేయలేకపోయాం, మొక్కలు పాడైపోతున్నాయని బెంగెట్టిపోయే వాళ్ళం కదా ఈ వర్షాలకి తుఫాన్లకిను. ఈరోజు అయితే చక్కగా సంతోషం అనిపించిందండి. అమ్మయ్య, ఈరోజు పని చేసుకొని ఇచ్చింది వాన, ఎంతసేపు ఉన్నా కూడా చినుకులు పడలేదు, కొద్దిగా ఎండ వస్తుంది, మొక్కలకి బాగుంటుంది, స్లాబు ఆరుద్ది, ఈరోజు బట్టలు మిషన్లు వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి కదండి. అవన్నీ తలుచుకునేసరికి ఈ అలాగే అన్నీ ఊహించుకుంటూ ఇలా పని చేసేసుకోవడమే. లేకపోతే మనకి పని మీదే దృష్టి పెట్టి చేసామనేసి మాత్రం అమ్మో ఎంత పనో అనిపిస్తుంది. కాకపోతే మంచి ఎక్సర్సైజ్ అండి గార్డెన్ వర్క్ మాత్రం, ఒక జిమ్కి వచ్చినట్టే. రోజు ఇవన్నీ ఏంటంటే మీకు చూపించడం అవ్వదు, మాకు ఇద్దరం పని చేస్తుంటాము గార్డెన్లో, వీడియో తీయడం అంటే కూడా అవ్వదు. ఇంకెందుకులే అనేసి నేను మొక్కల గురించి వివరిస్తూ చక్కగా హార్వెస్ట్లు అయితే చూపించగలుగుతున్నాను. ఈ విధంగా మాకు ఎప్పటికప్పుడు క్లీనింగ్లు ఇవన్నీ కూడా ఇలా చేసుకుంటామండి చక్కగా. వచ్చేసి మా వారు నేను ఇద్దరం కూడా చక్కగా చేస్తూ ఉంటామన్నమాట. అలాగే ఇంకా ఇదేంటంటే మొత్తం అంతా ఎత్తేసాను, మిగతాదంతా కొంచెం బురదలా ఉంది, చాటకి ఎత్తేస్తున్నాను. చాటకి ఎత్తేసి ఈ చిన్న చిన్న ఆకులన్నీ కూడా ఇది కూడా కంపోస్ట్ బిన్లోని వేసేస్తాను. ఇదంతా అయింది, ఇదంతా బురద తగ్గాలి అనేసి అంటే మాత్రం చక్కగా ఒకసారి కడిగేద్దామని కూడా అనుకుంటున్నానండి. కానీ స్లాబ్ మొత్తం ఒకే రోజు కడగలేం కదా, కొంచెం బ్లీచింగ్ వేసేస్తే మాత్రం బాగానే వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక లైన్ అయినా కొంచెం ఈరోజు క్లీన్ చేద్దాం, నడిస్తే జారిపోతామండి. మెయిన్ గార్డెన్లో కాలేస్తే జారకుండా చూసుకోవాలి, ఎందుకంటే వర్షాలు ఎక్కువ రోజులు పడ్డాయి, నాచు పట్టింది కాబట్టి కంపల్సరిగా మనకి జారుడు అనేది ఉంటుంది. అది లేకుండా చూసుకోవాలి. చాలా ప్రమాదం అండి, ఎక్కడైనా జారామా అసలు ఈ వయసులో ఇంకేమవుతామో కూడా తెలియదు, మనకు చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలండి తడిగా ఉన్నప్పుడు గార్డెన్లో మాత్రం. మిగతా అప్పుడు పర్వాలేదు కానీ చక్కగా ఇలాగ కొంచెం బకెట్తో నీళ్ళు కొట్టేసి బురదంతా అయితే తోసేసాను. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎక్కుతుంది కాబట్టి మంచిగా ఎండుద్ది. ఇప్పుడు ఈ బురద మీద ఎండ ఎక్కినా కూడా స్లాబ్ను పట్టేస్తుందండి. అందుకు కొంచెం బద్దకించకుండా మీరు చేయగలిగితే చెయ్యండి, లేదంటే వర్కర్లు పెట్టైనా కూడా ఈ విధంగా ఒకసారి స్లాబ్ మట్టి ఇదంతా కడిగించడం మంచిది. ఎందుకంటే తుల్లిపోయిందండి.
పెద్ద వర్షాలు కదా, కింద నుంచి కారింది కొంత, పైనుంచి తుల్లింది కొంత, ఈ విధంగా కొంచెం మట్టి అయితే మాత్రం పట్టింది స్లాబ్కి. దాన్ని వదిలించిపోతే మాత్రం మనం జారిపోతుంది. డ్రైన్ హోల్ దగ్గర మాత్రం చెత్త అసలు వెళ్లకుండా చూసుకోవాలి. డ్రైన్ హోల్లోంచి వెళ్ళిపోయింది పైపులకి అడ్డుపడిందంటే కొంప మునిగిపోద్దండి బాబోయ్. చాలా మళ్ళీ వర్కర్లు తెచ్చైనా పొడిపించండి బోల్డ్ పని ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా దీన్ని పైన మేన మీద అలా పెట్టాలన్నమాట. ఐరన్ పెట్టేసాం మేము చక్కగా. ఆ విధంగా నాకైతే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక మాకు ఈ ఒక్క లైన్ చేయడానికి ఇంత టైం పట్టిందండి. మాకు ఒక్క లైన్ చేయడానికి చక్కగా నాకు 2 అవర్స్ పట్టేసింది, 2 అవర్స్ పైన పట్టేసింది. కానీ తృప్తిగా ఉంది. ఒక లైన్ అయినా క్లీన్ చేసుకున్నాము, స్లాబ్ క్లీన్ చేసాం, మొక్కల్ని కూడా క్లీన్ చేసాం కదా. కాబట్టి ఈ వర్షాకాలం ఇలా చేయడం వల్ల కొంచెం తెగుళ్ళు కూడా తగ్గుతాయండి మొక్కలకి. ఆ ఎండిపోయిన ఉన్నాయంటే ఇంక తెగుళ్ళు పెరిగిపోతాయి అనమాట. మొక్క బలహీనం అయిపోద్ది. మొక్క బలహీనమైందంటే తెగుళ్ళు అటాక్ చేస్తాయి. మొక్క బలంగా ఉంటే తెగుళ్ళు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉన్నది, ఇమ్యూనిటీ మనకు కూడా అంతే కదా, ఇమ్యూనిటీ అనమాట. అలాగా మొత్తం మీద క్లీనింగ్ అయితే అయిపోయిందండి. అమ్మాయ అనిపించింది. కానీ మరి ఇంట్లోకి వెళ్ళి కూరగాయలు ఉండాలి కదా మనకి, వంట చేసుకోవడానికి. కొంచెం హార్వెస్ట్ కూడా చేసుకొని మనం కిందకి దిగిపోయామంటే ప్రశాంతంగా ఇంట్లో పూజలు, ఇంటి పనులు, వంటల పనులు అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈరోజు నాకైతే కనువిందు చేస్తున్న వంకాయలు ఈ చెట్టు వంకాయలు అయితే కొమ్మతో వచ్చిన చెట్టు కదా, చాలా చాలా హెల్తీగా ఉంటుందండి ఈ చెట్టు మాత్రం. దిష్టి తగిలేస్తుందండి అని అంటుంటారు అందరూ. ఇది చెట్టు గుమ్మడి చూసారు చిన్నది ఎలా వచ్చిందో అందరూ అంటుంటారు అనమాట. ఆ మొక్కకి దిష్టి తగిలేస్తుందండి, ఎప్పుడు కూడా చాలా బాగా కాస్తుంది మీ వంగ మొక్క అని అనేసి. కానీ మీకు చూపించకుండా అయితే ఉండలేను కదా. ఇదేంటంటే ఇలా పెద్ద పెద్ద వంకాయలు చక్కగా వస్తుంటాయి. ఇంత వర్షాలకు తెగుళ్ళకు మాత్రం బాగా తట్టుకొని అయితే నిలబడిందండి. మీరు కూడా ఒకసారి మీ గార్డెన్లో పెద్ద పెద్ద కాయలు వచ్చి మంచిగా హెల్తీగా పెరుగుతున్న వంగ మొక్క ఏదైనా ఉంటే మళ్ళీ అలాంటి హెల్తీగా ఉన్న వంగ మొక్క దొరుకుద్దో లేదో చిన్న కొమ్మ కట్ చేసి పక్కన పెట్టండి. బ్రతికితే బ్రతుకుతుంది, లేకపోతే లేదు. పెట్టండి చక్కగాను. పెడితే అది క్రాప్ ఆ తల్లి ఎలా ఇచ్చిందో ఈ బిడ్డ, ఈ చిన్న మొక్క కూడా మళ్ళీ మనకు తెగులు లేకుండా చక్కగా వస్తుంది. కొన్ని ఏంటంటే చిన్న పుట్టిన కానించే తెగులతో వచ్చేస్తాయి. అది మరి మొక్క లోపమో, సీడ్ లోపమో, లేకపోతే మొక్క బలహీనంగా ఉండడం వల్ల తెలియదు. కాబట్టి బలమైన మొక్కలు ఏమైనా ఉన్నాయంటే టమాటా, ఇలాగ వంగ, ఇవన్నీ కూడా మీరు ఏమైనా ఉన్నాయంటే కొమ్మతో మనం పెంచుకోవచ్చు. చిన్న కొమ్మ తీసి పక్కన పెట్టేసుకుంటే మనకు ఆ ఇబ్బంది ఉండదు. ఈరోజు వంకాయలు మాత్రం వేడి తగిలేసరికి మెత్తగా అయిపోద్దండి కూర, అంత బాగా వస్తాయి. గుప్పుడు వచ్చింది చూసారా ఒక్కొక్క కాయను. అలా ఎప్పటికప్పుడు కేజీలు కేజీలే కోసేవారు మన వంకాయలు. మీరు లాస్ట్ వీడియోలు రెగ్యులర్ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. కానీ ఏమైందంటే ఈ వర్షాలకి చాలా వంగ మొక్కలు, మిర్చి మొక్కలు చచ్చిపోయినాయి అనమాట. అంటే తెగులు, వేరు తెగులు, కుళ్ళు లాగా వచ్చేసి అలా అయిపోయింది. చిక్కుడు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యాయి, 3 రకాలు కొంచెం డ్యామేజ్ అయ్యాయి. కానీ ఉన్నక్కడికి ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకేంటంటే కొన్ని మొక్కలు పోయినా కొన్ని మొక్కలు అయితే మనకు మంచిగా వస్తున్నాయి. ఇంకా మిగతా చోట అయితే ఇంకా ఉన్నాయండి వంగ మొక్కలు. ఆ ఒక్క దగ్గర మాకు అర కేజీకి పైనే వచ్చే ఒక్క చెట్టుకే. ఇంకెక్కడ ఏంటంటే ముసుగు వంకాయ ఉందండి. ఈ లోపలికి ముసుగు వంకాయ మొక్క ఉందన్నమాట. ముసుగు వంకాయ అంటే తెలిసిందే కదండి, దేశవాళీ రేర్ కలెక్షన్ వెరైటీ. పూర్వం పెద్దలు వాడేవారు. ఇగోండి 100 రూపాయల టబ్బులో ఉందన్నమాట.
చక్కగా ఇది వదిలేస్తారండి, మనకన్నా పొడవు పెరిగిపోద్దండి, అంత పెద్దగా పెరుగుతుంది. కానీ కాయలు మాత్రం చిన్నవే వస్తాయి. ఎంత పోషకాలు ఇచ్చినా కూడా చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. 4 కాయలు వచ్చాయి. ఒకటి విత్తనాలు ఉంచేసాను, ఒక 3 కాయలు అయితే కోస్తున్నాను. కాయ టేస్ట్ మాత్రం బాగానే ఉందండి. కొంతమంది టేస్ట్ లేదు అంటున్నారు కానీ అంటే పోషకాలు తగ్గినా కూడా టేస్ట్ ఉండవు పెద్దగా కూరగాయలు. నేను ఎక్కువ కూడా టేస్ట్ కూరగాయలు మంచిగా ఉండాలంటే గోధారితంగా చేసిన జీవామృతం ఎక్కువ వాడడం వల్ల టేస్ట్ కూడా పెరుగుద్దండి కూరగాయలకి. టేస్ట్ మారుద్ది, చాలా టేస్టీగా ఉంటాయి జీవామృతం పండించిన కూరగాయలు మాత్రం. ఇదిగోండి, ఇది ముసుగు వంకాయ అని ఎందుకంటారో తెలియదు కానీ ఇదిగోండి ఈ విధంగా ముసుగులాగా ఉంటుంది పైన అనమాట. అది నెక్స్ట్ వచ్చేసి పైన ఇక్కడ ఒక వంగ మొక్క ఇది ఒకటి ఉందన్నమాట. ముసుగు వంకాయ గురించి క్లియర్గా డీటెయిల్స్ కాబట్టి ఒక షార్ట్ వీడియోలో దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేశానండి, అదొకటి చూడండి. రెగ్యులర్గా మీకు టైం ఉన్నప్పుడే వీడియోలు ఫాలో అయిపోతూ ఉంటే అసలు గార్డెనింగ్ చేయడం కష్టమని అనిపించదు. ఇప్పుడు ఎంత కష్టపడి గార్డెన్ అంతా క్లీన్ చేసినా కూడా నాకు కష్టం అనిపించలేదు. ఎందుకంటే హార్వెస్ట్ చూసేసరికి ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేస్తుంటుంది అనమాట. ఇది నిలువు లాంగ్ వంగ. వర్షాలకి ఇది చాలా ఫస్ట్ స్టార్టింగ్లో చాలా ఎక్కువ కాసేది, వర్షాలకైతే క్రాప్ తగ్గింది. చూసారు, ఇది లైట్ ఇంకా పెరుగుతాయి ఇవి. ఇలా నిగనిగలాడుతూ డార్క్ కలర్లు ఇలా ఉన్నాయంటే పెరుగుతాయి అనమాట. వంకాయలు ఎప్పుడు కోయాలో తెలియట్లేదు అంటారు. నిగనిగలాడుతూ ఉన్నాయి కొంచెం అంటే కలర్ఫుల్గా ఉన్నాయంటే ఇంకా పెరుగుతాయని అర్థం. చూపిస్తాను తేడా ఉండండి మీకైతే మాత్రం. ఇది చూసారా, ఇవి డార్క్ కలర్లో ఆయిల్ రాసినట్టుగా నిగనిగలాడుతూ పెరుగుతున్నాయి ఇవి. ఇది చూసారా, లైట్ అయిపోయింది కలరు, షైనింగ్ కూడా తగ్గిపోయింది. అంటే ఇంకా పెరగవు. ఈ స్టేజ్కి వచ్చేసరికి తెంపేయాలన్నమాట. ఆ లేతగున్ని పెరుగుతాయి, ఉంచుకోవాలి. చాలామంది అడిగే ప్రశ్న అది. వీళ్ళు విత్తనాలు కొంచెం పింక్ తోటకూర ఆకులు కోసి పప్పులో వేసుకున్నాము, విత్తనాలు అయితే మాత్రం చక్కగా వస్తుంది అది. ఈ విధంగా ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం ఫ్రెండ్స్. మీకు నేను చేసిన గార్డెన్ వర్క్ ఇలాగే వర్షాలు తగ్గిన తర్వాత ఈ విధంగా చేసుకుంటే మొక్కలు మళ్ళీ మనకి సురక్షితంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.